ఈ పునర్నవలో స్పెషల్గా ఎలాంటి విలువలు ఉంటాయో చెప్తారా?
అసలు Punarnava అంటేనే శరీరంలో కొత్త నిర్మాణం చేసి చెడిపోయిన అవయవాల్లో మళ్ళీ తిరిగి ఉత్తేజం కలిగింపజేసే ఆకులాగా దీనికి ఉంది.
ఓకే.
దీన్నే తెల్ల గలిజేరు అని కూడా తెలుగులో చెప్పుకుంటారు. అందరికీ తెలిసిన సాధారణ లాభాల గురించి నేను తర్వాత చెప్తాను. ముందుగా సైంటిఫిక్ స్టడీస్ని తీసుకుంటే ఈ Punarnava ఆకు ఎక్స్ట్రాక్ట్ని తీసుకుంటే పొడిగా చేసి ఎక్స్ట్రాక్ట్ తీసి దానిని టెస్ట్ ట్యూబ్ స్టడీస్ ద్వారా నిరూపించి చెప్పింది ఏంటంటే బ్లడ్ క్యాన్సర్ లుకీమియా రాకుండా చేసుకోవటానికి Punarnava అద్భుతంగా పనికొస్తున్నది. అట్లాగే లింఫ్ నోడ్స్ క్యాన్సర్ అంటే మన డ్రైనేజ్ సిస్టమ్ ఉంది కదా లోపల లింఫ్ వెజల్స్, దాని క్యాన్సర్ రాకుండా కూడా, అంటే ఈ రెండు రకాల క్యాన్సర్స్ రాకుండా 40 నుంచి 50% రక్షించడానికి, అంటే 50% గ్యారంటీ ఇట్లాంటి రెండు క్యాన్సర్స్ రాకుండా Punarnava ఇస్తున్నది బెనిఫిట్స్ అనేది.
అవును.